Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. సో సంక్రాంతి వచ్చిందంటే తెలంగాణ వాళ్ళ గుర్తొచ్చేది సకినాలే. సో ఇంకా నా స్టైల్లో తెలంగాణ స్పెషల్ సంక్రాంతి సకినాలతో రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. సో మీలో చాలామందికి ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా సంక్రాంతికి చేసుకుంటూనే ఉంటారు. కానీ నేను చేయడం మాత్రం ఫస్ట్ టైం అండి. నా ఓన్గా ఎప్పుడన్నా ఇంట్లో చేస్తే హెల్ప్ చేయడమే తప్పించి నా ఓన్గా నేనే కష్టపడి చేయడం అయితే ఫస్ట్ టైమే. ఒకసారి చేశాను కానీ అది కొంచెం ఒక 10 12 చేశాను. ఈసారి 1 కిలో పిండి చేశాను. సో ఇంకా సోది సుత్తి లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ సకినాలు చేసుకుంటూ స్వీట్ మెమోరీస్, వాటి వెనుక ఉన్న స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. సో దీని షేప్ ఎలా ఉన్నా టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయాలి తప్పకుండా. మీరు సకినాలు ఇష్టం ఉన్న వాళ్ళు, చూసేవాళ్ళు, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందైతే నేను ఇక్కడ 1 కిలో రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని నైట్ నానబెట్టాను. సుమారు ఒక 9 గంటల దాకా నానబెట్టాను అనమాట. నానబెట్టేసి చక్కగా వాటర్ అంతా వంపేసేసి, సో వాటర్ అన్నీ వంపేసిన తర్వాత ఇలా ఒక క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నాను. ఎండలో ఏం ఆరబెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. సో ఇది మనం టచ్ చేస్తే మనకు చేతికి అంటుకోకుండా రావాలి, అలా ఆరబెట్టుకోవాలి. ఒక మంచిగా పెద్దగా ఫ్యాన్ పెట్టేస్తే ఒక 15 నుంచి హాఫ్ అన్ అవర్లో మంచిగా ఆరిపోతాయి. ఇందులో లేనిది ఉన్నట్టుగా, ఉండిది లేనట్టుగా క్రియేటివిటీ చేసి నేనేం చెప్పట్లేదు. నేను ఏ ప్రాసెస్ అయితే చేశానో అదే ప్రాసెస్ అయితే ఇందులో నేను యాడ్ చేస్తున్నాను వీడియో. ఇంకేంటంటే, సో పూర్వము మన అమ్మమ్మల నానమ్మల కాలంలో ఎలా ఉండే అంటే ఊళ్ళల్లో 10-15 కిలోలు పోసుకునేవాళ్ళు. ఇప్పుడు 1 కిలో 2 కిలోలు చేసుకోవడమే చాలా గగన అయిపోయింది. మళ్ళీ నేను చేసిందే 1 కిలో, మళ్ళీ దీన్ని పిండికెళ్ళి ఏం మరబట్టించాలి అని చెప్పేసి ఇలా గాలి కారిపోయిన బియ్యాన్ని చక్కగా ఇంట్లోనే మిక్సీకి పట్టేశాను. సో టోటల్గా 1 కేజీ పిండి అయింది. ఈ కేజీ పిండికి సరిపడా ఇందులో నేను ముందు ఓమ యాడ్ చేస్తున్నాను. సో అందాదా వేసేస్తున్నాను. ఒక 2 పెద్ద table spoon tea table spoons ఉంటాయి కదా, దానంతలో ఉంటాయి. అలాగే 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. సో నువ్వులు ఎక్కువగా తింటే మాకు ఇష్టం, పంట కింద నములుతుంటే అనుకునే వాళ్ళు ఇంకెక్కువ క్వాంటిటీలో వేయచ్చు. నాకు ఇంకా తక్కువైనట్టు అనిపించి ఇంకొంచెం నువ్వులు యాడ్ చేశాను. అండ్ ఫైనల్లీ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో ఒకసారి నోట్ల పిండి వేసుకుంటే మనకు తెలిసిపోతుంది సాల్ట్ సరిపోతుందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. ఇంకా దాన్ని బట్టి ఫాలో అయిపోవడమే. మనము ఇది తడి బియ్య పిండి కాబట్టి మనం ఎంత వాటర్ పోసినా కూడా అది పీల్చుకుంటూనే ఉంటుంది. కాబట్టి సో మన మురుకులు గ్యారప్పల పిండిలాగా గట్టిగా రాదు ఇది.
పలుచగానే ఉంటుంది. సో చాలామంది చాలా కిలోలు కిలోలు చేస్తారు కాబట్టి అందులో కొద్ది కొద్ది పరిమాణంలో తీసుకొని మళ్ళీ వాటర్ని చేతికి అద్దుకుంటూ సకినాలు పోస్తారు. కానీ నేను తీసుకునేదే కిలో పిండి, ఇంకా మళ్ళీ దాన్ని కొంచెం కొంచెంగా ఏం చేస్తామని చెప్పి నేను అందాజ వాటర్ అయితే వేసేసుకొని మంచిగా అయితే కలిపేశాను. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేశాను. ఇట్లా పట్టుకుంటే ముద్దలాగా రావాలన్నమాట. ఇలా వచ్చిన దాన్ని చక్కగా సకినాలు పోసుకోవడమే. ఇంకా మన తెలంగాణలో ఏంటంటే ఏది చేసినా ముందు దేవునికి మొక్కుకొని చేస్తాం కదా, కాబట్టి ముందు గౌరమ్మని ఇదే పిండితో మనం గౌరమ్మని చేసుకోవాలి. సో గౌరమ్మని చేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తర్వాత సకినం అయితే పోసేసాను. సో ఫస్ట్ సకినమే నాకు సరిగా రాలేదు. నా ఎక్స్పీరియన్సెస్, నా అనుభవాలు, నా స్వీట్ మెమోరీస్ అన్నీ కూడా నేను ఈ సకినాల వీడియోలో యాడ్ చేస్తున్నాను. సో అలా సకినాలు పోస్తూ మీతో కొంచెం డిస్కస్ చేస్తాను. బేసికల్గా నాకు సకినాలు అంటే చాలా ఇష్టం అని నేనేం చెప్పను, బట్ మా వారికి మా నాన్నకి చాలా ఇష్టము. మా మమ్మీకి బేసిక్గా అన్ని వంటలు వచ్చు కానీ సకినాలు రావన్నమాట. సో అందువల్ల తను సకినాలు నేర్చుకోలేదు, ఇంట్లో చేసేది కాదు. సో మా నాన్నకేమో చాలా ఇష్టము. ఇక అందుకని ఏం చేసేదంటే ఇంకా వేరే వాళ్ళని పెట్టించి ఇంట్లో పోపిచ్చేది. సో వాళ్ళు పోస్తూనే ఉంటే ఏదో నాకు బాగుంది అని చెప్పి నేను మా సిస్టర్ కూడా ట్రై చేసేవాళ్ళం. ఆ తర్వాత అత్తమ్మ కూడా బాగా చేసేది. సో అత్తమ్మ చేస్తుంటే కూడా ట్రై చేద్దామని అలా కొంచెం ట్రై చేసేదాన్ని తప్పించి నా సొంతంగా నేను ఇంత క్వాంటిటీలో అంటే కిలో అంటే నా లెక్క నాకు ఎక్కువనే అండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకి అది ఎక్కువనే అనిపిస్తుంది. సో ఇది సక్సెస్ అయితే ఇంకో కిలో చేద్దాంలే అని మనసులో అనుకున్నాను. బట్ ఒకటే రెసిపీ ఊకే మళ్ళీ మళ్ళీ చేయాలంటే బోరు. ఇంకా కొంచెం మురుకులు గ్యారప్పలు అవన్నీ చేద్దామని అనుకుంటున్నాను పండక్కి. చూద్దాం, పండగలు అప్పుడే కదా ముక్కుడు పెట్టేది, ఆ పెట్టేది మంచిగా పెడితే అయిపోతుంది. అది మన డైటింగ్లో అని చెప్పేసి పండక్కి ఏం చేసుకోకుండా ఉండలేం కదా. ఆ తర్వాత ఇంకా మన స్టోరీలోకి వచ్చినట్లయితే ఇంకా నాన్నకి చాలా ఇష్టం అని చెప్పేసి అట్లా వేరే వాళ్ళని పెట్టి మమ్మీ పోపిచ్చేది. మా నాన్న ఏం చేసేదంటే, మా నాన్నకి సకినాలు అంటే ఎంత ప్రాణం అంటే, సో ఆయనకు కొంచెం పళ్ళు ప్రాబ్లం ఉండేదండి, టీత్ ఊడిపోయాయి, తొందరగానే ఊడిపోయినాయి. అలా టీత్ లేకపోయినా కూడా వాటిని ఎంతో కష్టపడి నమిలి దాన్ని ఎంజాయ్ చేసేవాళ్ళు మా నాన్న. అంతేకాకుండా ఈ సీజన్ మొత్తం సకినాల సంక్రాంతి నుంచి నాకు దగ్గర దగ్గర 10-12 రోజుల దాకా మా నాన్నకి ఇంకా వాళ్ళ కొలీగ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కానీ వాళ్ళ వైఫ్స్ పంపించే వాళ్ళ ఆంటీ వాళ్ళందరూ అలా సకినాలు అన్నీ ఆయన ఏం చేసేదంటే ఒక్కొక్క సకినం మన జోబులో, పైన షర్టు జోబులో, ప్యాంటు జోబులో ఖచ్చితంగా ఉంటుంది. అట్లా నములుకుంటూ ఆయన వెళ్ళేదన్నమాట బయటికి ఎటైనా వెళితే. ఏ ఇంట్లో ఏ షెల్ఫ్లో చూసినా కూడా ఒక సకినం ముక్క ఉండేది. సో అదంతా అవన్నీ స్వీట్ మెమొరీస్ అనమాట. మా మమ్మీకి పెద్ద సకినాలు ఇంట్రెస్ట్ లేకపోయేది. సో మా నాన్నకి ఇంట్రెస్ట్ ఉంటే మా నాన్న తింటుంటే ఎక్కడ పడితే అక్కడ సకినాలే ఉన్నాయి, ఏ షెల్ఫ్లో చూసినా సకినాలే ఉన్నాయి అని చెప్పేసి మా అమ్మ మా నాన్న అన్ని కోప్పడేదనమాట. సో అదొక స్వీట్ మెమొరీ. సో I love my dad, I miss my dad. So ఇంకా ఇదంతా సోదిగా మీకు అనిపించవచ్చు, బట్ నేను ఫస్ట్ టైం చేస్తుంటే యాంగ్జైటీ ఉంటుంది కదండి, నేను ఫస్ట్ టైం చేశానే అని చెప్పేసి పూర్వం అన్నీ గుర్తు చేసుకుంటున్నాను అనమాట. సో నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఒకసారి అత్తమ్మ చేస్తుంటే నేను ట్రై చేశాను, అవన్నీ నాకు గుర్తొస్తున్నాయి సకినాలు పోస్తుంటే. సో ఫైనల్లీ ఇంకా ఒక 30-35 అయినాయండి సకినాలు. సో తర్వాత ఇంకా డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఒక 5-5 చొప్పున నేను ఇలా ఇలా మన దోశ ఉంటుంది కదా, దోశది చెంచా గరిటె, దాంతో మెల్లగా తీస్తున్నా. ఆల్రెడీ తునిగిపోతున్నాయి కూడా. సరే ఎట్లాగో తినేటప్పుడు తుంచుకునే తినాలి కదా అనుకొని లైట్ తీసుకున్నాను. సో ఇక మెల్లగా ఆయిల్లో వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా వేయించుకోవాలి. సో ఇందులో నువ్వులు వామ ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయగానే ఒక్కొక్కసారి చిట్పట్ అనే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసుకున్న తర్వాత మళ్ళీ మంటని హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని సో రెండు పక్కల మంచిగా వేయించుకోవాలి. సో యాక్చువల్ ఒకటి పుల్ల ఉంటుంది, సో దాంతోనే వేయించుతారు వీటిని. సో నా దగ్గర అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను నార్మల్ గరిటెనే పెట్టుకొని వేయించుకుంటున్నాను. సో ఇది వేయించుకోవడం ఏంటిదంటే పచ్చి మనం తడి బియ్య పిండితో సకినాలు పోస్తాం కాబట్టి సో కొంచెం లోపల పచ్చి పచ్చిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి అది కలర్ వచ్చిందా రాలేదా, వేగిందా వేగలేదా అనేది కూడా మనకు కొద్దిగా కన్ఫ్యూజ్గానే ఉంటుంది. కాబట్టి సో కొంచెం టైం ఎక్కువనే పడుతుంది ఇవి వేగడానికి. సో కొంచెం ఓపికతోనే చేసుకోవాలి. మంచిగా ఊర్లలో అయితే కట్టెల పొయ్యి మీద పెట్టుకొని మంచిగా చేసుకుంటారు. ఒక్కరింట్లో అయితే నలుగురు వచ్చి హెల్ప్ చేస్తారు. అందుకని వాళ్ళు 5 మినిమం 5 మ్యాక్సిమం 10, 12 కిలోలు పోసుకుంటారు. ఇప్పుడు మన ఇంట్లో పోస్తున్నామంటే చుట్టుపక్కల నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు వచ్చి హ్యాపీగా పొద్దున్నే మంచిగా బుక్కడంత అన్నం కడుపు నిండా తిని వచ్చి అందరు నిమ్మలంగా కూర్చొని చేసుకొని కట్టెల పొయ్యి మీద మంచిగా మంటని పెట్టి నిండా నూనె పోసి హ్యాపీగా చేసుకుంటారు. ఆ సరదాలు సంతోషాలు ఊళ్ళో ఉన్నంత ఆనందాలు సంతోషాలు మన పట్టణంలో ఉండవండి. మన పట్టణం అంతా కల్తీ, ఊర్లో అంతా స్వచ్ఛమైన మనుషులు. కానీ ఇప్పుడు ఊళ్ళల్లో కూడా జనాలు మారుతున్నారు అనుకోండి. ఇంకా అది పక్కన పెడితే కట్టెల పొయ్యి మీద చేసిన టేస్టు మన ఈ స్టవ్ల మీద ఏ రెసిపీ చేసినా అంత టేస్ట్ రాదండి. ఏమంటారు, కాదంటారా? కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము. సో ఇంకా ఫైనల్లీ మంచిగా ఎర్రగా దూరగా వేగిపోయిన sakinalu అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కిలో పోసిన అండి బియ్యము, దానికి నాకు 30-35 అయినాయి. సో ఇంకా ఈ షేప్ ఇలా వచ్చిన టేస్ట్ మాత్రం అదిరిపోయింది, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా నచ్చాయి నాకు. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏ రెసిపీ చేసినా ఇలా ఆయిల్ పెట్టి ఏమంటారు వీటిని, రెసిపీస్ మన తిను బండారాలు పిండి వంటలు చేస్తే ఖచ్చితంగా దేవుని దగ్గర ఇంట్లో పెద్దవాళ్ళకి పక్కన పెడతామన్నమాట మేము. అలా పెట్టేసి మేము టేస్ట్ చూసేస్తాము. సో చాలా టేస్టీగా వచ్చాయి. నా సకినాల రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సకినాలు ఈ సంక్రాంతికి చేసుకొని మంచిగా ఎంజాయ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను నెక్స్ట్ వీడియో షార్ట్ కంటెంట్ ఉన్న వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ అండ్ కంటెంట్ ఉన్న వీడియోతో. Advance happy Sankranti. Bye, thank you, నమస్తే.